Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము స్థిరులైఉండుడి, స్థిరులైఉండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి అని చెప్పేసి చూస్తాం. ఫిలిప్పీ పత్రికలో మనం గమనిస్తుంటున్నాం, పౌలు ఫిలిప్పీ సంఘమునకు హెచ్చరిక హెచ్చరించిన హెచ్చరిక ఇచ్చినట్లుగా ఈ మాటను మనం చూస్తుంటున్నాం. కొందరు వ్యక్తులు సంఘములో ప్రవేశించి సంఘమును తప్పుడు బోధలతో గలిబిలి చేస్తూ ఉన్నారు. సున్నతి ఆచరించాలని ఉపదేశిస్తూ ఉన్నారు. అక్కడ మూడవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు మనం గమనించినట్లయితే, మెట్టుకు సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి, అదే సంగతులను మీకు వ్రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. కుక్కలు కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. గమనించండి, మనం గమనించినట్లయితే యొక్క సంఘమును తప్పుడు బోధలతో గలిబిలి చేస్తూ ఉన్నారు. సున్నతి ఆచరించాలని ఉపదేశిస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించినట్లయితే కొందరు తమ యొక్క విశ్వాస జీవితము నుండి తొలగిపోయి తొలగిపోతూ ఉండగా వారు అలాగున వెళ్ళిపోకుండా స్థిరులై ఉండాలని పౌలు వారిని హెచ్చరించాడు. ఏ విషయంలో స్థిరులై ఉండాలి అంటే, ఏ విషయంలో స్థిరులై ఉండాలి అంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, తొమ్మిదవ వచనంలో మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారవుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలనని ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు Jesus Christ వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలననియు ప్రార్థించుతున్నాను అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. కాబట్టి మనం గమనిస్తే విశ్వాసమును విశ్వాస జీవితంలో స్థిరత్వమును కోల్పోవడానికి గల సహజమైన కారణం శ్రమలు. కొందరు వ్యక్తులు శ్రమలను తాళలేక వారు విశ్వాస జీవితము నుండి వెనుదిరిగిన వారుగా మనం చూస్తుంటున్నాం. మనం గమనించినట్లయితే అక్కడ మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందుచూ ఉండవలనని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే అభివృద్ధి అభివృద్ధి పొందాలి, విశ్వాసములో స్థిరత్వము కలిగి ఉండాలి, తొలగిపోకూడదు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, అవమానం వస్తుంది, హేళన వస్తాయి కదా. మన ప్రభువైన Jesus Christ ప్రభు పొందినటువంటి శ్రమల ముందు మన శ్రమలు ఎంత కదా. మనం గమనించినట్లయితే ఆయన పొందిన శ్రమలు, ఆయన పొందిన గాయములు కదా ఎంతో శ్రేష్టమైనవిగా మనం చూస్తుంటున్నాం. అయితే శ్రమలు ఆ విశ్వాసులకు సహజమే. స్వయంగా ప్రభువే చెప్పాడు కదా, యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో అంటాడు కదా, మీకు లోకములో ఆ శ్రమ కలుగును అని చెప్పేసి.
లోకమందున్న మిగతా సహోదరులకు కూడా శ్రమలు వస్తున్నాయని గుర్తించి విశ్వాస జీవితంలో స్థిరత్వము కలిగి ఉండాలి. ఫిలిప్పీ సంఘములో మనకు హెచ్చరించిన మాటలు ఇవి. కొందరు వ్యక్తులు సంఘములో ప్రవేశించి సంఘమును తప్పుడు బోధతో గలిబిలి చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కావున నా నపేక్షించుచు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి అని చెప్పేసి మనం చూస్తాం. అది మాత్రమే కాదు, కానీ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసమును ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని చెప్పి. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభు యొక్క కార్యములలో స్థిరంగా ఉండాలి. ఒకటి, విశ్వాసములో స్థిరత్వం కలిగి ఉండాలి. రెండు, ప్రభు యొక్క కార్యములలో స్థిరంగా ఉండాలి. ప్రభు పరిచర్యలో ప్రయాసపడుతున్న వారు వెంటనే ఫలితాలని చూడలేకపోవచ్చు. అలాంటి సమయాల్లో నేను వ్యర్థంగా ప్రయాసపడుచున్నాను అని వారు భావిస్తూ ఉంటారు. కానీ అది అది సరైనది కాదు. కానీ మనము ప్రయాసపడితే దేవుడు తప్పకుండా చూస్తాడు. పరిచర్యలో, అది ఏ పరిచర్యైనా కూడా దేవుని పరిచర్యలో మనం చే మనం ముందుకు సాగుతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మరి కొన్ని కొన్నిసార్లు ఫలితాలు మనం చూడలేకపోవచ్చు. అయినా కూడా మనము నిరాశ పడవ నిరాశపడకూడదు. మనము మనము దిగజారిపోకూడదు. విశ్వాస జీవితంలో దిగజారిపోకుండా మనం ఆయన వైపుకు చూస్తూ ఉండవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనిస్తే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. స్థిరులుగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి. ప్రభు యొక్క కార్యాలు కదా చక్కగా కొనసాగించేవారిగా మనం ఉండాలి. కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని చెప్పేసి మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రభువునందు ప్రయాసము ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. ఈ సత్యాన్ని గుర్తించి ప్రభు యొక్క పరిచర్యలో ఎప్పుడు స్థిరంగా ఉండాలని మనము చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిర బుద్ధిగల వాడ వాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే బుద్ధి విషయంలో స్థిరంగా ఉండాలి. కొందరు బుద్ధి లేని వారుగా ప్రవర్తిస్తూ ఉంటారు. Jesus Christ చెప్పిన ఉపమానంలో చిన్న కుమారుడు తన తండ్రి యొక్క ఆస్తిని తీసుకొని ఆ దూరదేశమునకు వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళిపోవడానికి గల కారణం బుద్ధి లేకపోవడమే. అయితే బుద్ధి వచ్చినప్పుడు అతడు పశ్చాత్తాపపడి తిరిగి తండ్రి యొద్దకు వచ్చినట్లుగా లూకా సువార్త పదహైదవ అధ్యాయంలో మనం చూస్తాం కదా. స్థిరమైన బుద్ధి కలిగి ఉండటం ద్వారా మనకు ఆ మనుషులకు ఆ స్థిరమైన బుద్ధి కలిగి ఉండటం ద్వారా మనుషులకు భయపడక దేవునికి మాత్రమే భయపడవారముగా ఉండాలి కదా. మోషే స్థిరమైన బుద్ధి కలిగిన వాడుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి రాజాగ్ర ఆ రాజు ఆగ్రహమునకు భయపడలేదని మనం చూస్తుంటున్నాం. గమనిస్తే ఆ ఇరవై ఏడవ వచనంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరమైన బుద్ధి కలిగి, స్థిరమైన బుద్ధి కదా కదా ఇటు అటు ఇటు కదలకుండా స్థిరత్వము కలిగి, స్థిర బుద్ధి కలిగి ఆ రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను అని చెప్పి చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చి ఉంటుండగా మనము స్థిరత్వము కలిగి మనం ఉండవలసిన వారముగా ఉంటున్నాం. ఎందులో స్థిరత్వము కలిగి ఉండాలి అంటే, ఒకటి విశ్వాసములో స్థిరత్వము కలిగి ఉండాలి. రెండు, ప్రభు యొక్క కార్యములలో కార్యములు ప్రభు యొక్క పరిచర్యలో, ప్రభు యొక్క పనిలో మనము స్థిరత్వము కలిగి నమ్మకంగా మనకు అప్పగించినటువంటి ఆ పనిలో మనం నమ్మకత్వము కలిగి పరిచర్యలో స్థిరత్వము కలిగి మనము జీవించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ ఆ మూడవదిగా గమనిస్తే బుద్ధి ఆ విషయంలో స్థిరముగా మనము ఉండాలని మనం చూస్తుంటున్నాం. అవును, ఈ మూడు విషయాలు కూడా మన హృదయాలు భద్రపరుచుకొని మనము మన ఉన్నటువంటి స్థానిక సంఘాలలో ఆ నమ్మకంగా స్థిరత్వము కలిగి విశ్వాసములోను, బుద్ధిలోను, పరిచర్యలోను స్థిరత్వము కలిగి అబద్ధ బోధల వైపు తిరగకుండా ఆయన వైపుకు చూస్తూ ఆయన వైపుకు చూస్తూ మనము ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. ఘనమైన దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించుంటుండగా ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు, అతి సుందరుడవు నాయన. అయా దేవా, నీ యొక్క సన్నిధిలో మేము స్థిరత్వము కలిగి, విశ్వాసములో స్థిరత్వము కలిగి నాయన, నీ వాక్యములో మేము స్థిరత్వము కలిగి, భయము కలిగి తండ్రి ప్రభువా, పరిచర్యలోను కార్యములు చేసే విషయంలోను స్థిరత్వము కలిగి, మంచి బుద్ధి కలిగి నాయన మేము జీవించడానికి సహాయం చేయమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, ఘనమైన దేవుణ్ణి అయినా దేవతలను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.